ఈరోజు వివేకానంద రెడ్డి కుమార్తె సునీత గారు చెప్పినటువంటి రకంగా ఉన్నత స్థాయి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సిట్ అనేటువంటి వాళ్ళు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు వదిలిపెట్టండి, వాళ్ళు తెలిసినివ్వండి. వాళ్ళ నిజానిజాలు బయటికి తెలిన తర్వాత దాంట్లో డౌట్స్, దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అప్పుడు పోదాం. అప్పీల్కి పోతారో లేకుంటే అంటే బాగలేదంటారో, దాని మీద విమర్శ చేస్తారో, అప్పుడు మాట్లాడతారు. ఈ రోజు వరకు ఎవరు మాట్లాడలేదు కదా. మా తరపున మేము ఎవరినైనా మాట్లాడినామా? మేము ఎవరినైనా దీంట్లో పలానా వాళ్ళకి సంబంధం అని చెప్పి మేము చెప్పినామా? ఎవరికి చెప్పాలా? మీ యొక్క చర్యలు, మీరు ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు మీ మీదికి అనుమానాస్పదంగా మారాయి తప్పితే మేమేం చేయలే. చేస్తాను. దయచేసి మీకు ముకుళిత హస్తాలతో మీ అందరినీ కూడా వేడుకుంటున్నాం. రాజకీయాన్ని హుందాగా నడుపుదాం, ప్రజల్లోకి పోదాం, పోటీపడి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. పోటీతత్వం ఉండాలా, ప్రజలకు మెరుగైనటువంటి సేవలు రావాలా, మెరుగైనటువంటి అభివృద్ధి చెందాలా. మన యొక్క పోటీతత్వం వల్ల ప్రజలు బాగుపడాలా తప్పితే రాజకీయ విద్వేషాలు, ఈ రకంగా కక్ష సాధింపులు లేకుండా ఉంటే రాజకీయంగా మమ్మల్ని లొంగ తీసుకునేటువంటి కార్యక్రమాలు మానుకోవాలా అని చెప్పి హితవు పలుకుతున్నాం. రండి, ఇప్పుడు ఈరోజే చర్చిస్తాను. pulivendula జరిగినటువంటి అన్ని విషయాల గురించి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ తరపున ఎవరో ఒకరు ఇద్దరు రండి, నేను వస్తాను. గంటలు గంటలు డిబేట్ చెప్తాం, గంటలు గంటలు డిబేట్ చేస్తాం. నువ్వు చెప్తున్నావు కదా నీ ఇంట్లో నలుగురు చనిపోయారని, నీ ఇంట్లో ముగ్గురు చనిపోయారు, ఒక నీ మీద దాడి జరిగిందని చెప్పి. ఈరోజు కాదు, ఏ సంఘటన అయినా, పులివెందులో జరిగినటువంటి ఏ సంఘటన అయినా ఎవరైనా తప్పులుంటే తప్పు చేసిన వాళ్ళ దగ్గరికి పోండి. కానీ రాజకీయంగా దాని స్వార్థాన్ని వాడుకోవాలనేటువంటి విషయం ఏంటిది? ఎవడో ఎయిర్పోర్ట్లో ఎవడో నీకు సానుభూతి రావాలని చెప్పి ఒక కోడికత్తి కూర్చొని గీస్తే దాన్ని చంద్రబాబు నాయుడు అంటావు. ఈరోజు ఎట్లా చనిపోయినారో ఇప్పటికీ మాకు తెలియదు. మీకేమైనా తెలుసా? మాకు తెలియదు. ఇంతవరకు నేను ఎలిగేషన్స్ ఎవరి మీద చేయలే. కానీ మీరు డైరెక్ట్గా కూర్చొని శవాన్ని ఒక పక్కన పెట్టుకొని శవానికి ఉన్నటువంటి బ్యాండేజీలు కట్టేదానికి ప్రయత్నం చేస్తారు, శవానికి కుట్లేసేదానికి ప్రయత్నం చేస్తారు. సహజ మరణం ఇది హార్ట్ అటాక్ అని చెప్పి ప్రచారం చేసింది మీరా మేమా? ఎవరు చేస్తారు ఇది? తెలుగుదేశం వాళ్ళు చేస్తారా? పోలీసు వాళ్ళు చేస్తారా? మీ కుటుంబ సభ్యులు ఎవరిని లోపలికి పంపించకుండా మీరు ఎక్కడ ఉన్నారు? పోలీసులు కూడా లోపలికి పంపించలే. మీరే బ్యాండేజ్ కట్టారు, మీరే స్టిచ్చెస్ వేశారు, మీరే రక్త మార్గులు కట్టినారు, మీరే సహజ మరణము హార్ట్ అటాక్ అన్నారు, రక్తం వాంతి చేసుకుని చనిపోయినాడు అన్నారు. మళ్ళీ మీరే 11:30 12 గంటలు కూర్చొని చంద్రబాబు నాయుడు హత్య చేశారంటారు. నడి రోడ్లో ఉరి తీసేదానికి కూడా మీకు అనుమతిస్తున్నాం, మాకు సంబంధం ఉంటుంది.
కానీ ఒకసారి రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. ఎక్కడ ఈ pulivendula ప్రాంతంలో వాళ్ళ ఇంట్లో మీద కానీ వాళ్ళ మీద ఏదైనా జరిగితే ఏ కారణమైనా జరగండి, నేరుగా ప్రతి ఒక్క సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు ఇబ్బంది పెట్టడం లేదా? ఇది సమంజసమా అని నేను అడుగుతున్నా. మాకు భార్య పిల్లలు ఉండరా? మా కుటుంబాలు ఉండరా? మాకు ఆవేదన ఉండదా? ఒక వెంట్రుకంతా కూడా ఇక్కడటువంటి ఎవరికి సంబంధాలు లేకుండా ఉన్నా మీ ఇంట్లో ఏదో జరిగితే ప్రతి ఒక్క దానికి మా కార్యకర్తలు, మా నాయకులు పడినటువంటి క్షోభ ఎవరు తీరుస్తారో ఒకసారి ఆలోచన చేయండి.
ఒక 10 నిమిషాలు.
రాజారెడ్డి గారు చనిపోయారు. రాజారెడ్డి గారు ఎందుకు చనిపోయారు? వివరాలు లేకపోండి లోపలికి. రాజారెడ్డి గారిని ఎవరు చంపారు? రాజారెడ్డి గారిని చంపాల్సినటువంటి పరిస్థితి ఎవరికి వచ్చింది? కానీ తదనంతరం మీరు చేసినటువంటి దహనకాండలో ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లు కూల్చారు మీరు చెప్పాలా? రెడ్డికి సంబంధమా? ఇక్కడటువంటి కార్యకర్తల ఇండ్లన్నీ ధ్వంసం చేసి దోచుకొని పోయి ఏమి సంప్రదాయం ఇది? తర్వాత వేల్పుల సంఘటన జరిగింది. ఇక్కడటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు వేల్పుల సంఘటనలో ఏం జరిగిందనేది. దాడి చేసేటువంటి వ్యక్తులు మీరు. మా మీద హత్యా ప్రయత్నం చేసి, మా మీద దాడి చేసి, మా ప్రాణాన్ని కాపాడేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి రక్షణాధికారి చేసినటువంటి ఫైరింగ్లో ఇద్దరు చనిపోతే కేసు మా మీద పెడతారు, జైలుకు పంపిస్తారు, మా ఆఫీసులు కూలుస్తారు. దాన్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని అంతమొందించేదానికి, మమ్మల్ని చంపడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని వాస్తవం కాదా? చెప్పాలి వాళ్ళు. దీని మీద డిబేట్ జరగాల, దీని మీద చర్చ జరగాల పులివెందుల్లోనే. నేను పదే పదే అడుగుతున్నా, నేను పులివెందుల్లో జరిగేటువంటి అన్ని విషయాల మీద సమగ్రంగా డిబేట్ జరగాలి. వాళ్ళ తరపున ఎవరినో ఒకరిద్దరు రమ్మని చెప్పండి, నేను వస్తాను. జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వస్తే నేను, మా వాళ్ళు ఎవరైనా వస్తాం. సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏ రకంగా రాజకీయ వాతావరణం ఉంది, ఏ రకంగా రాజకీయం కోసం హత్యలు జరుగుతున్నాయి, రాజకీయ హత్యలు జరుగుతున్నాయి, కూలీలు జరుగుతున్నాయి, ఏ రకంగా మీకు రాజకీయంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నటువంటి కుటుంబాలను ఏ రకంగా మీరు అంతమొందిస్తున్నారనే విషయం బయటపడ్డారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మేము ఒక్క వ్యాఖ్యమైనా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడామా? లేదు. వాళ్ళ మాదిరి దిగజారి ఎవడి మీదైనా వేలు పెట్టి ఫలానోడు చేశాడని చెప్పి మేము ఎవరికైనా చెప్పామా? చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, ఎవరైనా మా పార్టీలో ప్రముఖులు కానీ ఎవరైనా కూర్చొని ఫలాని వారి వేలు మీద ఏలు చూపించి వీళ్ళు చేశారని చెప్పామా? నిజంగా బాధ కలుగుతుంది. సునీత గారు మాట్లాడేటువంటి మాటల వల్ల నిజంగా నాకు కూడా, నేను కూడా ఫీల్ అయినాను. ఒక వ్యక్తి చనిపోతే ఒక అత్యున్నతమైనటువంటి బృందంతో, ఒక సిట్తో విచారణ జరిపేటప్పుడు వాస్తవాలన్నీ వచ్చినంత వరకు ఓపిక పట్టండి.